ఇదిగోండి, పప్పు చెంచల కూర కాగిపోయిందండి. ఇప్పుడు నేను దీన్ని తాలింపు పెట్టుకుంటాను. మనకు చాలా మంచిదండి చెంచల కూర. మనకి ఏ ఆకుకూరలైనా చాలా మంచిదండి. కంటికి మనకి బ్లడ్ అనేది పడుతుందండి చెంచల కూర.
చంచల కూర ఎందుకు వేస్తారమ్మా?
చెంచల కూర ఆరోగ్యానికి మంచిదమ్మా, చాలా మంచిది.
అందుకుని వేసావమ్మా?
చెంచల కూర ఏంటి, తోటకూర ఏంటి, గోంగూర ఏంటి,
ఎక్కడ అమ్ముతారమ్మా ఇయి?
పాలకూర ఏంటి. ఇదా తాతయ్య పొలం తెచ్చాడు.
రత్తి తాతయ్య?
పొలానా ఉందంట, తెచ్చాడు తాతయ్య. మనకి పల్లెటూరులో పొలాలంట బోలంత ఆకుకూర దొరుకుతుంది. అదే సిటీల్లో వాళ్ళైతే కొనుక్కోవాలి ఆకుకూరలు.
అమ్మ, నిన్న తాతి పొలం రమ్మన్నాడు, వెళ్ళాను.
ఆ కాకరకాయలు పెద్ద అయినాయి అమ్మా?
అవ్వలేదమ్మా ఇంకా.
ఇంకా అవ్వలేదా?
బీరకాయలు ఉన్నాయమ్మా.
ఉన్నాయా?
రెండు ఉన్నాయి. అమ్మా, ఎలాగ వండాలమ్మ ఇది?
పెసరపప్పులు వేసి వండాలమ్మా, బాగుంటది.
ఏంటమ్మా కరివేపాకు వేసి తిన్నా?
మరి కరివేపాకు వేసి కాగబెట్టుకుంటే బాగుంటది పప్పు చారు.
కరివేపాకు వేసి అమ్మా.
చిన్న.
కరివేపాకు వేసాను.
లైటింగ్ పెట్టవమ్మా. చిన్న.
నూనె, కరివేపాకు వేసానమ్మా. ఎండు మిరపకాయలు వేసానమ్మా.
వేసి.
అమ్మ, నీకు వంట ఎవరు నేర్పారు?
మా నాన్న.
కాదు అమ్మా, నేనే కదమ్మా నీకు నేర్పింది వంటలు.
నువ్వు నేర్పలే, మా నాన్న నేర్పాడు.
నేనే.
జీలకర్ర అమ్మ.
ఏమేమి వంటలు నేర్పాడమ్మా మీ నాన్న?
బోలెడన్ని నేర్పాడు మా నాన్న.
సరిపోద్దమ్మా?
చాలు.
అమ్మ, పోసేస్తా.
పోసే.
భలే వచ్చిందమ్మా.
పోసే.
అమ్మ, ఎడతల్లా.
ఇదిగో గెట్టుతుంది.
ఇప్పుడు అన్ను.
తిప్పే ఒకసారి.
తిప్పినమ్మా. అయిపోయిందమ్మా.
అయిపోయింది. టేస్ట్ చూడు ఎలాగుందో.
కాలుతుంది.
ఊదు.
బాగుందమ్మా.
బాగుందా? మూతెట్టి, కుక్కర్ మూతెట్టి కొంచెంసేపు. తాలింపు పెట్టాక ఒక 5 నిమిషాలు అలా వండితే కుక్కర్ మూత పెట్టి ఇంకా బాగుంటుంది.
ఇంకా బాగుంటుందమ్మా. అన్నం వండొచ్చమ్మా?
వండేసాను.
నాకేసే గమ్ముని.
సరే, అలాగుంచి.
హాయ్ అండి, ఈరోజు మా అన్న నేను రసగుల్లా అయితే చేస్తున్నాం.
హాయ్ అండి. ఇది పాడవచ్చిన మొత్తం వచ్చిన అమ్మ, మొత్తం వచ్చిన.
పాలైతే బాగా మరిగించుకోవాలి. ఇది
అయితే మేమైతే నమ్ముకోవాల్సిందండి. పోసేసి. అమ్మ, ఏంటమ్మా పెరుగడ్డలాగా వస్తున్నాయి?
మరి అయ్యే ఇరిగిపోతుందంట, ఇరిగిపోయాక గడ్డలాగా వస్తుంది.
పెరుగడ్డలాగా వచ్చినాయి ఇగో.
మరి వాటితోనే రసగుల్లా తయారు చేస్తాం.
షాపుల్లో అలాగే చేస్తారమ్మా.
పాలైతే మరిగిపోని, పాలైతే ఇరిగిపోని. ఇప్పుడైతే క్లాత్ కట్టుకొని దీంట్లోకి అయితే వడకట్టుకోవాలి. వడకట్టేసుకున్నాం. ఇది చల్లారాక బాగా వడకట్టుకోవాలి. ఇదైతే పిండేసుకోవాలి. వడకట్టడం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే
చూపించమ్మా క్లాత్లు అది ఎలాగొచ్చిందా? జున్ను గడ్డలాగా ఉందమ్మా. తీసి కంచలా తీసి.
బాబా నీ ఇల్లు వస్తుంది ఇంకా.
ఈ గట్లతో మూడు గట్లు మన
పానకం అయితే పట్టుకుంటున్నాము రసగుల్లాలకి.
నీళ్ళు వచ్చిన సిరి,
పంచదార అయితే వేసుకున్నాను.
నీళ్ళు వచ్చిన సిరి.
పంచదారలో నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. లాలిక్కాయలు.
అమ్మా సిరి చేసేసారా ఉండలా?
అంటే
ఏ బాగా వచ్చినాయి. ఇప్పుడు ఈ పానకం పట్టుకుని పానకం లేతమనా? ఎక్కడ నేర్చుకున్నావు ఇది? ఎక్కడ నేర్చుకున్నావమ్మా?
మా ఇంటి పక్కన వెంకటలక్ష్మి బాప నేర్చుకుంటుంటే నేర్చుకున్నాను.
నువ్వు చూసి నేర్చుకున్నావా? ఇది నువ్వు ఇదే ఫస్ట్ టైమా చేస్తావా?
అవును.
నేర్చుకో.
అలాగే ఎంతసేపు ఉంచాలమ్మా?
కొంచెంసేపు దాకా ఉంచుకోవాలి.
అదే పానకం అట్లు కట్టేదాకానే.
చల్ల బజ్జీలాగా ఉన్నాయి కదమ్మా.
బాగా వచ్చిన సిరి బాగానే వండుతుంది వంటలు.
రసగుల్లా అయితే అయిపోయిందండి. అన్నయ్య తిని ఎలాగుందో చెప్పు.
బాగుంది సిరి.
బాగుందా అన్నయ్య?
బాగా చేసింది చెల్లి.
బాగా చేసిందమ్మా.
తింటా. రసగుల్లా అయితే బాగుంది.
చాలానా.
బాబాయ్ రసగుల్లా చేశాను, తిను.
ఏంటమ్మా? రసగుల్లాలు చేసావా? బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. తిను, నువ్వు కూడా ఒకటి తిను.
తిన్నాను.
తిను పెద్ద. బాగున్నాయి, సూపర్ ఉన్నాయి.